నమస్కారం, R T I nine news కి స్వాగతం. ప్రభుత్వ నిధులతోనే నిర్మించిన M.L.A క్యాంప్ ఆఫీస్ కార్యాలయాన్ని బీఆర్ఏ పార్టీ కార్యాలయం లాగా వాడుకుంటూ బీఆర్ఎస్ పార్టీ మీటింగులు, బర్త్డేలు చేస్తూ గెస్ట్ హౌస్ లాగా మార్చారని, దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ బిజెపి శాఖ ఆధ్వర్యంలో గజ్వేల్ ఆర్డీఓ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. అనంతరం M.L.A క్యాంపు కార్యాలయం దగ్గర నిర్వహించిన విలేకరుల సమావేశంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ బిజెపి అధ్యక్షులు దేవులపల్లి మనోహర్ యాదవ్ మాట్లాడుతూ, గజ్వేల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ గాని కాంగ్రెస్ పార్టీ గాని రాజ్యాంగతర శక్తుల లాగా చేస్తున్నారని, నర్సారెడ్డి ఈ అర్హత లేకున్నా ప్రభుత్వ కార్యక్రమాల్లో కొబ్బరికాయలు కొడుతూ తిరుగుతున్నారని, అదేవిధంగా ప్రభుత్వ నిధులతోని నిర్మించిన M.L.A కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ ప్రతాప్ రెడ్డి తన సొంత నిలయంగా వాడుకుంటున్నారని, బీఆర్ఎస్ పార్టీ మీటింగులు, బర్త్డేలు, పార్టీలు చేసుకుంటూ వాళ్ల సొంత గెస్ట్ హౌస్ లాగా మార్చుకుంటున్నారని ఆయన చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో గజ్వేల్ బిజెపి సీనియర్ నాయకులు ఉప్పల మధుసూదన్, నాగు ముదిరాజ్, గొల్లపల్లి కుమార్, పంజాల రాజు గౌడ్, సిద్దిపేట జిల్లా కౌన్సిల్ సభ్యులు చెప్పేలా వెంకట్ రెడ్డి, గజ్వేల్ పట్టణ బిజెపి ప్రధాన కార్యదర్శులు నాయిని సందీప్ కుమార్, మాడ్లూరి నరసింహ ముదిరాజ్, గజ్వేల్ పట్టణ బిజెపి ఉపాధ్యక్షులు మైస విజయ్, వడ్డేపల్లి ప్రసాద్, నాయకులు మంద వెంకట్, కోల్పుల నరేందర్, గజ్వేల్ పట్టణ బిజెపి కార్యదర్శి తలారి రాజు, పట్టణ మహిళా మోర్చా అధ్యక్షులు కుంకుమరాణి, భక్తమాల స్వరాజ్యలక్ష్మి, బీజీవైఎం నాయకులు రాజేశ్వర్ చారి, రోహిత్, కొక్కొండ అవినాష్ తదితరులు పాల్గొన్నారు. R T I nine news Sangareddy జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
వాళ్ళే తూట్లు పొడిచిన మాదిరిగా ఈరోజు ఈ యొక్క ఏదైతే M.L.A క్యాంపు కార్యాలయంలో స్థానిక గజ్వేల్ M.L.A అయినటువంటి కేసీఆర్ గారు అందుబాటులో ఉండకపోవడం పోగా ఈరోజు ఈ యొక్క M.L.A క్యాంపు కార్యాలయంలో బర్త్డేలు, ప్రెస్ మీట్లు, ఈ బీఆర్ఎస్ పార్టీ మీటింగులు, అదేవిధంగా రాత్రి అయితే ఈరోజు ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయో ఈరోజు వారి యొక్క ప్రజల ఊహకు కూడా మేము వదిలేస్తా ఉన్నాం. ఈరోజు దాన్ని అసాంఘిక కార్యక్రమాలకు కూడా అడ్డాగా మార్చి ఈరోజు M.L.A కార్యాలయాన్ని వీళ్ళు వివరిస్తా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మేము ఆర్డీఓ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ యొక్క వినతి పత్రం ఆర్డీఓ గారికి సమర్పించడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా కాపీ పంపిస్తామని తెలియజేస్తూ ఈరోజు మా యొక్క బాస్ ప్రతాప్ రెడ్డి అని వారి యొక్క బర్త్డేలు చేసినటువంటి సాక్ష్యాలు మీకు చూపిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇలాంటి ఇలా M.L.A క్యాంపు కార్యాలయంలో కండువాలు వేసుకొని జెండాలు పట్టుకొని ఈ రోజు ప్రెస్ మీట్లు నిర్వహిస్తా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ రోజు ఇది బీఆర్ఎస్ పార్టీ కార్యాలయమా, లేకపోతే ఇది ప్రతాప్ రెడ్డి గారి గెస్ట్ హౌసా, లేకపోతే బీఆర్ఎస్ నాయకులు ఈరోజు వాళ్ళు చిందులకు, భాగోతాలకు, వారి యొక్క అసాంఘిక కార్యక్రమాలకు వేదికగా మార్చిర్రు ఈరోజు M.L.A క్యాంపు కార్యాలయాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం. కావున అధికారులు ఎందుకు మొద్దు నిద్ర వహిస్తా ఉన్నారని చెప్పి మేము అధికారులు వహిస్తా అధికారులు అడుగుతా ఉన్నాం. ఇన్ని రోజులు గడుస్తా ఉన్నా ఇంతవరకు దీనిపైన చర్యలు తీసుకోలేదు. కావున వెంటనే అధికారులు, జిల్లా కలెక్టర్ గారు కూడా దీని మీద దృష్టి సారించి ఈ యొక్క M.L.A క్యాంపు కార్యాలయాన్ని ఈరోజు ప్రజా సమస్యలకు వేదికగా మలచాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
భారత్ మాతా కీ.
జై.